అవునండి.
ఎంక్వైరీ కమిటీ మిమ్మల్ని లోపల ఏమైనా ఎంక్వైరీ చేశారండి ఈరోజు?
మేము వచ్చి ఏం మీరు కంప్లైంట్ పెట్టారు కదా, ఏంటి చెప్పండి, ఇంకా ఉన్నా చెప్తారన్నారు. నేను పెట్టినవే కంప్లైంట్స్ అని ఇంక విరిగా ఇంకేం లేవు అని అన్నారు. సరే అయితే మీరు నేను ఎంక్వైరీకి వచ్చాం కదా, వచ్చామని చెప్పి రాసి సంతకం పెట్టాను అన్నారు. నేను అలా అలా పెడతానండి, మీరు నాకు ఇచ్చిన దాంట్లో నాకు పంపించిన నోటీసులో దాంట్లో రికార్డ్స్ అని 2 years records అని రాశారు, వోచర్స్ అన్నారు, ఏవి మీరు ఏం తీసుకున్నారు అవి నాకు చూపించండి, మీడియా సమక్షంలో నేను చూస్తాను, అవన్నీ చూసిన తర్వాత ఓకే అయిన తర్వాత అప్పుడు నేను సంతకం పెడతాను. అంటే మీకు బాగా లేట్ అయిపోతుందని చెప్పేసి మీరు పొద్దున్నే వచ్చారు కదా, 11ంటికి వచ్చారు కదా, మేము వాళ్ళతో తిరిగి ఇవన్నీ పరిశీలన చేసి బాగా లేట్ అయిపోయింది కదా, అందుకని చెప్పి వాళ్ళ ఎంక్వైరీని మెయిన్లో ఆపి మిమ్మల్ని పెడుతున్నాను. అలా ఆపక్కర్లేదండి, వాళ్ళని కంప్లీట్ చేసుకుని అప్పుడు నన్ను కేకేయండి, అప్పుడు మళ్ళీ వస్తాను నేను.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఎవరు వచ్చారండి ఎంక్వైరీకి?
అదే ఆయన ఎవరు నాగేశ్వరరావు ఎవరు పేరు ఉన్నారు కదండి, వాళ్ళు నాకు పేరు అది ఏం చెప్పలేదు.
అసిస్టెంట్ కమిషనర్ నాగేశ్వర గారు.
అంటే నా వాళ్ళ గ్రీవెన్స్లోకి వెళ్ళినప్పుడు ఈయన కేకేశారు, డిప్యూటీ కలెక్టర్ గారు కేకేస్తే ఈయనే వచ్చారు. నాకు వచ్చి అది రోటరీ క్లబ్ కదండి, మా పరిధిలోకి రాదండి అని అన్నారు. అప్పుడు ఎంఆర్ఓకి పెట్టారు. డిప్యూటీ కలెక్టర్ గారు నేను 30వ తారీఖు దాంట్లో పెట్టినప్పుడు దాంట్లో వస్తే డిప్యూటీ కలెక్టర్ కేకేసి ఎండోమెంట్స్ అని రాశారు. ఫస్ట్ అప్పుడు వచ్చిన నాగేశ్వరరావు గారిని కేకేస్తే ఆయన వచ్చి ఇది మా ఎండోమెంట్లో రాదండి, రోటరీ క్లబ్లోకి వస్తుంది, రోటరీ ఇంటర్నేషనల్ మాకు సంబంధం లేదని అంటే అయితే ఎంఆర్ఓ అని చెప్పి ఎంఆర్ఓకి రాశారు.
Joint collector, deputy collector.
ఎంఆర్ఓ గారు వచ్చారు, నా దగ్గర రిపోర్ట్ తీసుకున్నారు, నా దగ్గర ఉన్నాయి వాళ్ళు, నేను రాసినంతా కూడా నేను కూడా ఫోటోస్టాట్ తీసుకున్నాను. జరిగింది యాక్సిడెంట్ చెప్పాను. వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ ఎంక్వైరీ ఏమైందో మళ్ళీ నాకు తెలియదు. మళ్ళీ నన్ను ఎప్పుడైతే ఉద్యోగంలో తీశారో 1వ తారీఖుని నేను మళ్ళీ వెంటనే మళ్ళీ కలెక్టర్ గారు మేడం కలుద్దామని వెళ్ళాను. మేడం గారు కలవలేదు. 6వ తారీఖు మళ్ళీ గ్రీవెన్స్ సెల్లో మళ్ళీ కంప్లైంట్ ఇచ్చాను, నేను ఇలా ఉద్యోగంలో తీశారండి, నేను 30ని కంప్లైంట్ ఇచ్చాను, నన్ను 1వ తారీఖు నాకు చెక్ ఇచ్చి రోటరీకి చెక్కు రూపాయలు నాకు నా యొక్క జీతం రోటరీ, మరి రోటరీ సంస్థ కదండి, ఆ పేరుతో నాకు చెక్ ఇచ్చి ఆ చెక్కు కూడా నేను ఫోటోస్టాట్ తీసుకుని వాళ్ళకి పెట్టాను.
రోటరీకి పేరుతో ఇచ్చారా మీకు చెక్కు?
నాకు ఇలా ఇచ్చి నేను వెళ్ళిపోమని అన్నారు నన్ను. మరి మీరు మీ ఎంక్వైరీ కమిటీ కూడా ఏం రాలేదండి అని కూడా చెప్పాను నేను.
ఇప్పుడు జరిగిన ఎంక్వైరీ మీద మీకు సంతృప్తి ఉందా?
లేదండి లేదండి, అసలు వాళ్ళు ఏం చేయలేదండి. వాళ్ళని ఏమడిగారో నాకు తెలియదు. వాళ్ళు నాకు సరే మరి సీక్రెట్గా చేస్తే చేసి ఉండొచ్చు, వాళ్ళని ఏమడిగారో తెలియదు. నన్ను మట్టుకు మీరు ఫర్దర్గా ఇంకేమన్నా చెప్తారా అని అడిగారు. నేను ఇచ్చిన దాని మీద చేయకుండా ఇంకా ఇంకా ఫర్దర్గా కంప్లైంట్స్ ఏమైనా ఇస్తే మళ్ళీ నేను ఎక్కడ ఇస్తాను, ఫర్దర్గా ఏం లేవు, ఇచ్చిన వాటికి ఏం జరిగిందో చెప్పండి అన్న. అంటే సరే అయితే మీరు మేము వచ్చి ఇలా అడిగామని చెప్పేసి సంతకం పెట్టేయండి రాసి అని అన్నారు. అలా పెట్టండి, మీరు నా దాంట్లో ఇచ్చిన దాంట్లో రికార్డ్స్ అన్ని 2 years record అన్ని తీసుకుని రమ్మనమని, దీని ప్లాన్స్ అప్రూవ్స్ తీసుకురమ్మని, టెండర్ సెట్లు అన్నీ తీసుకురమ్మని, ఎస్టిమేషన్ కాస్ట్ తీసుకురమ్మని అన్నీ రాశారు మీరు. అవి ఏమీ లేకుండా నేను ఎందుకు పెడతానని సంతకం.
అయితే సరే అండి, నేను అది కూడా చెప్పాను, మీరు ఎప్పుడు కంప్లైంట్ వాళ్ళు చేసుకుని వాళ్ళు ఎప్పుడు చేసుకుంటారంటే నన్ను ఎప్పుడు కాకేస్తే అప్పుడు నేను మీ దగ్గరికి వస్తానండి, అప్పుడు పెడతాను. నా సాటిస్ఫై.
ఈ కంప్లైంట్ పెట్టిన తర్వాత మీ మీద ఏమైనా వేధింపులు మొదలయ్యాయా?
నేను నిన్ననే 2 టౌన్ ఎస్ఐ గారు ఫోన్ చేసి ఒకసారి స్టేషన్ రండి అని అన్నారు. స్టేషన్ రమ్మంటే వెళ్ళానండి. వెళ్తే ఆయన నన్ను ఏమనలేదు. కంప్లీట్ శాస్త్రి గారు ఏంటండి పేపర్ న్యూస్ అది ఏంటి కంప్లైంట్ ఇచ్చారు మీ మీద, గుడి పరుగు పోతుందని అన్నారు. గుడి పరుగు పోవడం ఏముందండి, నేను కంప్లైంట్ పెట్టాను అన్నారు. మరి పేపర్కి ఎందుకు ఇచ్చారు? పేపర్కి నేను ఇవ్వలేదు సార్, గ్రీవెన్సల్లో ఇచ్చారు. గ్రీవెన్సల్లో ఇచ్చినప్పుడు వాళ్ళు అక్కడ విలేకరులు వస్తారు, చాలామంది వస్తారు. నాకు ఎవరో, నాకు ఇంతవరకు నాకు విలేకరులు అంటే నాకు ఎవరో తెలవదు నాకు. అటువంటిది కంప్లైంట్ వాళ్ళు వేసి నాకు నాకు నా నెంబర్ అక్కడ ఉంటుంది కానీ నేను ప్రతి సంతకం పెట్టి కింద నెంబర్ వేస్తున్నాను. నాకు నా మెసేజ్ పెట్టారు, నేను అది చూసి నేను కంప్లీట్ నేను వీళ్ళకి కూడా నేను నాకు తెలిసినట్లు నేను పెట్టాను, నేను ఇలా జరిగిందని నేను పెట్టాను. నేను అంతే, నేను మీరు ఇవ్వలేదు కదా ప్రెస్ నోటు అన్నారు, నేను ఇవ్వలేదు సార్ అని వెళ్ళిపోండి అన్నారు. అంతేగాని నన్ను ఏ విధమైన నన్ను బాధ పెట్టలేదు, ఏ విధంగా తోలనాడలేదు. ఎస్ఐ గారు చాలా గౌరవంగా చూసారు, గౌరవంగా పంపించారు.
ఇవన్నీ
అని అంటే ఆదాయం తప్పించి కానీ గుడికి ఖర్చు రాయించకూడదు. ఆదాయం ఒకటే, ఇప్పుడు ఎలా తెచ్చినా ఆదాయం తీసుకొస్తే ఓకే. ఒక్క నంది అభిషేకానికి ఇంచుమించుగా 50-60 టికెట్ల పైన తెగుతాయి. అలాగే తెచ్చేవాడు ఒక్కొక్కడికి 3 కేజీలు 2 కేజీలు తెమ్మని చెప్పి మేము పెడుతున్నాం. ఉలవలు వచ్చి కేజీ వచ్చి 100 రూపాయల దాకా ఉంటుంది. ఆ ఉలవలు అన్నీ కూడా కంప్లీట్ బయట నుంచి వచ్చినవి. అలాగే ఇప్పుడు మీకు బట్టలు చూసారు కదా, ఎండోమెంట్స్ ఆఫీసర్ తేవడం కోసం బట్టలు తెచ్చారు. అది స్వామివారికి అభిషేకం కోసం పంచ అని రాస్తాం. ఆ పంచలన్నీ కూడా మడతలు మడతలుగానే బీరువాలో పెట్టి ఈయన కావాల్సిన విఐపీలకి ఇలా వాళ్ళకి ఈయన ఇచ్చుకుంటారు. అంటే మీరు భగవంతుడి కోసం మేము రాసి మేము తెప్పిస్తే భగవంతుడికి పంచి కట్టనివ్వరు. శివలింగాన్ని కడతానంటే శివలింగాన్ని కట్టడానికి వీలేదంటే ఆ మడతలు మడతలు కొత్త వచ్చింది వచ్చినట్టే. చీరలు కూడా అంతే, అమ్మవారికి చీర వచ్చినా ఆ చీర చీర పడంగానే వాళ్ళకి తెలుసున్న విఐపీలు కానీ వాళ్ళు ఎవరికి ఇవ్వాలనుకున్నారో వాళ్ళకి ఆ చీరలు, అంటే అమ్మవారికి అనేసి కట్టకుండా ఎవరికైనా చీర ఇచ్చాము అని అంటే శేషవస్త్రం అని చెప్పి అమ్మవారికి అయ్యవారికి కట్టిన తర్వాత ఇవ్వాలి, అది శేషవస్త్రం అవుతుంది. అలా కాకుండా కొత్తది కొత్తదే ఇలా రావడం అలా తోసేయడం, అది ఈ గుళ్ళో జరిగేది. నేను అదే ప్రశ్నించాను, మీరు మమ్మల్ని బ్రాహ్మణుని చాలా దారుణంగా ఉపయోగించుకుంటున్నారు, అది తప్పు అని కూడా చెప్పాను. అంటే ఈ మధ్యకాలంలో జరిగింది ఏంటంటే, అంటే ఆలయంలో వచ్చిన భక్తులు కాలి పట్టీలను ఏవో పోగొట్టుకోవడం, సెల్ ఫోన్లు మర్చిపోవడం వస్తే గర్భాలయంలో నన్ను వెంకట్రావు గారు ఈ 2 సంవత్సరాల 10 మాసాలు కూడా పూర్తిగా లాకర్ తాళాల దగ్గర నుంచి ప్రతీది కూడా నాకే అప్పు చెప్పి ఒక్క విషయం ఏదో ఏంటంటే, ఒక నెక్లెస్ దొరికినప్పుడు అది తీసుకెళ్ళి మేడం గారికి ఇచ్చాను. అది 6 నెలలు అయింది.
6 నెలలు అయిన తర్వాత ఈ మధ్యకాలంలో ఒక భక్తుడు స్వామివారికి బంగారంది నెలవంక తీసుకొచ్చారు. అంతకు ముందుగానే బిలదళం ఉంది. నేను స్వామివారికి ఇంతవరకు బంగారు వస్తువులు ఏం లేవు కదా, ఈ రెండు వచ్చాయి, ఆ నెక్లెస్ దొరికింది కాబట్టి ఆ నెక్లెస్తో స్వామివారికి నామాలు చేయించేస్తే ఒక రోజున బంగారంతో అలంకరణ చేయించనే ఉద్దేశంతో నేను అడగడం వల్ల ఇంత గొడవ. నన్ను అడగడం, అడిగిన వెంటనే కంప్లీట్ అది ఏమిటి అని నన్ను ఆయన విచారణ చేయడం, అది బంగారం నెక్లెస్ ఏంటి అని కొన్ని వస్తువులు ఏవో పట్టుకొచ్చారు, దీంట్లో ఉందేమో చూడండి అని అడిగారు నన్ను. దీంట్లో వస్తువు ఆ వస్తువు లేదన్నాను, అది బంగారంది కాదేమో అని అన్నారు. కరెక్టే, మీరు అన్నది కరెక్టే, బంగారంది కాదేమో, కానీ ఆ వస్తువు ఉండాలి కదా అక్కడ. ఆ వస్తువు ఉంటే బంగారందా కాదా అన్నది తెలుస్తాం. మీరు ఆ వస్తువే లేదని నేను చెప్తున్నా కదండి అన్నాను. సరే అయితే ఆ వస్తువు ఆవిడ తీసుకుని ఆవిడ దాచేసుకుంటే ఆవిడ కర్మాన్ని ఆవిడ పోతుంది, మీరు ఇంక ఈ విషయాన్ని ఎవరితో చెప్పద్దు అని అన్నారు. సరే అలా నేను అలాగే దానికి కూడా సరే అన్నాను. నేను అటువంటి దాన్ని కంప్లీట్ నెమ్మది నెమ్మదిగా ఆవిడ ఏంటంటే గర్భాలయంలో రావడం, నన్ను చూడకు, నన్ను ఆ పెద్దల పేర్లు చెప్పి ఆడవాళ్ళు పోతే చీరలని అవన్నీ ఇస్తారు, బ్రాహ్మణులకి ఇస్తారు కాబట్టి నాకు ఇచ్చిన పంచులు అవి కూడా 10-6 పంచి అయితేనే నేను తీసుకెళ్ళాను.
3 నిమిషాలు అయిపోతుంది.
9-5 పంచి అయితే నాకు సరిపోదు కాబట్టి నేను గుళ్ళో వదిలేయడమో లేకపోతే వేరే బ్రాహ్మణులు జరిగింది. నేను 10-6 పంచి నేను తీసుకెళ్ళేవాడిని. చీరలు అయితే ఇంటికి తీసుకెళ్ళమాట వాస్తవం. అది కూడా నేను ఇప్పుడు నేను ఎలా కనిపిస్తున్నాను మీకు, నా చేతిలో నా సెల్ ఫోను, మోటార్ సైకిల్ తాళాలు, వెంకట్రావు గారు నాకు అప్పచెప్పిన లాకర్ తాళాలు తప్పించి నాకు కనీసం బ్యాగ్ కూడా నేను వేసుకుని రాను గుళ్ళో, ఏది పెట్టుకున్నాను మామూలుగా నేను ఇలా వస్తాను, అలా వెళ్ళిపోతాను. అందుకని చెప్పేసి ఏం చేశాడు, మా కూడా మా సీతంపేటలో కుర్రాడు ఉన్నాడు, ఆ కుర్రాడు ఇచ్చారే నాకు అకౌంట్స్ అన్ని అప్పచెప్పి రావాలి కాబట్టి లేట్ అయితే తీసుకెళ్ళి మా ఇంట్లో ఇచ్చి, లేదా నాకు పని అయిపోతే నేను ఇక్కడే తీసేస్తున్నాను. లేదు వాడికి ఏంటంటే వాళ్ళ నాన్నగారు వాళ్ళు వెంటనే ఫోన్ చేసి వచ్చేమని అనేవాడు. వాడు ఏమన్నా ఎదర ఆగితే ఎదర వెళ్ళి అది తీసుకున్నాడు. నేను అదే అన్నాను, నాకు భక్తులు ఇచ్చినవి నేను తీసుకున్నాను, నేను అమ్మవారి చీరలు అవి నేను పట్టుకెళ్ళిపోలేదు అని కూడా నేను ఖచ్చితంగా చెప్పాను. దానికి ఏంటంటే గుమాస్తా గారు వాళ్ళు ఏమన్నారంటే, మరి ఏంటి ఏం చేస్తున్నారు మీరు, దీని మీద పోలీస్ కంప్లైంట్ పెట్టుకోండి, మీరు పెట్టకపోతే నేను పెడతా, మీరు నన్ను ఇలా అవమానపరిచారని చెప్పేసి నేను పోలీస్ కేసు పెడుతూ, మీడియా సమక్షంలో కమిటీ మెంబర్ని కాకేసి ఈ జరిగిందంతా పూర్తిగా ఇదంతా వివరిస్తాను అని చెప్పి నేను ప్రెస్ నోట్ తయారు చేశాను. తయారు చేసి ఇప్పుడు గుమాస్తా రమణ గారు పంపించాను. నేను ఇలా యాక్షన్ తీసుకుంటున్నాను, మీరు పెట్టలేదు తీసుకుంటున్నానంటే వెంటనే లాయర్ శ్రీనివాస్ గారు ఉన్నారు, ఆయన చేత నాకు ఫోన్ చేయించారు. శాస్త్రి గారు మీరు తొందరపడకండి, మీరు కంప్యూటర్ ప్రెస్ నోట్లు అని అవన్నీ ఏమేమి చేయకండి, నేను వచ్చి ఇప్పుడు వచ్చి మాట్లాడతానంటే, లేదండి నేను హైదరాబాద్ వెళ్తున్నాను, ఇవాళ 19వ తారీఖు నేను ఇవాళ హైదరాబాద్ వెళ్తున్నాను, ఇవాళ కాదు నేను 23 వస్తాను, 23 వచ్చిన తర్వాత అప్పుడు మనం మాట్లాడదాను. నేను 29 దాకా ఏమన్నా మాట్లాడతానేమో అని వెయిట్ చేశాను, ఏమీ మాట్లాడలేదు. నేను 30ని కంప్లైంట్ ఇచ్చాను. అక్కడి నుంచి మొన్న నన్ను 3వ తారీఖుని తీశారు. 30ని కంప్లైంట్ ఇచ్చాను, 1వ తారీఖుని
డిసెంబర్ 13 ఇచ్చారు, జనవరి 1ని తీశారు.
తీశారు.
నా వ్యాపార వ్యవహారాల్లో కానీ, నా గుడి గురించి కానీ ఎవడైనా ఏమైనా కామెంట్ చేసినా, నా మీద ఏమైనా కంప్లైంట్ ఇచ్చినా వాడిని నేను శ్మశానం మెయింటైన్ చేస్తున్నాను కాబట్టి నా శ్మశానంలోనే కాల్ చేసి బూడిచ్చేసి ఆ బూడిని గోదావరిలో కొట్టేస్తే ఆనవాళ్ళు కూడా దొరకవు. నా దగ్గర ఉన్నవాళ్ళు పచ్చి మాంసం తినే రాక్షసులు ఉన్నారు నా దగ్గర అని పట్టపగలు వెంకట్రావు గారు మాతో ఎన్నోసార్లు అన్నారు. మూలాన ఆయనతోటి కొంచెం ప్రాణభయం ఉంది. అలాగే వాళ్ళ తమ్ముడు గారు కూడా మా తమ్ముడు గారు కాకేస్తే 100 మంది కావాలంటే 200 కన్నా ఆయన నిలబెట్టేస్తారు గుడి దగ్గర. అది కూడా మమ్మల్ని ఏమైనా బెదిరించడానికి టైప్లోనే చెప్పారు అన్నారు. అయినా నేను బెదరకుండా గుడిలో జరిగిన అన్యాయాన్ని నేను ఎదిరించాను. అన్యాయాన్ని ఎదిరించిన తప్పించి కానీ దీంట్లో ఏ విధమైన స్వార్థాలు లేవు. నేను ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ అన్యాయం జరుగుతున్న గుడిలో నేను మళ్ళీ నా ఏదో నా ఉద్యోగానికనో నేనేమో ప్రయత్నాలు చేయటం లేదు. ఆ గుడిలో జరిగే అన్యాయాల్ని బయట పెడితే ఆ యొక్క దాన్ని కట్టడి చేస్తే చాలు. అండి పట్టపాల వెంకట్రావు గారు చైర్మన్,
ఏమండి? ఆ!
ట్రెజరర్ ఏమో సీతారామ మహేశ్వర్ గారు, సెక్రటరీ ఏమో తోట సుబ్బారావు గారు, సభ్యులేమో పట్టపాల ప్రకాశ్రావు గారు, నూనె సాయిబాబా గారు, సంజీవరావు గారు.
ట్రెజరర్ ఎవరండి?
ట్రెజరర్ మన సీతారామ మహేశ్వర్ గారు. వారు నేను నెక్లెస్ గొడవ డిసెంబరు 14 తారీఖు ఇప్పుడు అండి.
అది బాధితులకైతే చేరలేదు, పోగొట్టుకున్న వాళ్ళు.
అంటే బాధితులు ఎవరండి ఇక్కడ?
రాలేదు, ఎవరు రాలేదు, ఎవరు రాలేదు.
నెక్లెస్తో పాటు ఇంకోటి ఏదో దొరికిందన్నారు, రెండు చెప్పారు.
ఏదండి వెండి పట్టీలు దొరికితే అవి కరిగించేసి స్వామివారికి శంఖాలు అవి చేయించాం వెండితో.
వెండిపట్టి
ఆ పట్టీల వాళ్ళు రాలేదు, ఎవరు పట్టీల వాళ్ళు కూడా ఎవరు రాలేదు. అదే ఈ వస్తువే కనిపించలేదు.
నెక్లెస్ అంటే
మనకి అప్పుడు ఇంత ఇది లేదు కదండి. అప్పుడు మనకి ఇలా జరుగుతుందని ఇప్పుడు ప్రతిదీ మనం ఇచ్చేసుకుంటున్నాం.
యాక్చువల్గా సీసీ కెమెరా రికార్డ్ అవుతుంది. ఎవరు పడి ఎవరికి పడిపోయింది
మీతో ఇంకా ఉద్యోగం
ఉన్న ఆ గొలుసు ఇచ్చిన ఆయనే ఉన్నాడు. అది అంతే, ఇందాక చెప్తాను, అదే ఆయన గురించి చూస్తున్నాను.
సరే, మీ నెంబర్ చెప్పండి.
మీకు ఎవరు సపోర్ట్ చేయలేదండి మిగతా మిగతా సహ ఉద్యోగులు ఎవరు?
చేయలేండి, డబ్బులు ఈయన కొనేస్తాడండి. అది నేను చెప్పాను ఒక ఆదిత్య గారు అని ఉన్నాడు కదా, కంప్లైంట్ మీద సంతకం పెట్టిన వ్యక్తే, 30వ తారీఖుని కంప్లైంట్ మీద సంతకం పెట్టిన వ్యక్తి ఇవాళ రివర్స్ అయిపోయాడు. ఎందుకంటే అతనికి ఫైనాన్షియల్ ప్రాబ్లం. వెంకట్రావు గారి దగ్గర పనిచేసే వాళ్ళు ఏంటంటే ఫైనాన్షియల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉండాలి, లేకపోతే కంప్లీట్ వాడికి ఏదైనా దురలవాట్లు ఉండి వాడి యొక్క వీక్నెస్ తెలుసుకున్నా ఉండాలి. అటువంటి వాడు ఉంటే ఈ దగ్గర పని చేయించాను. ఎందుకంటే దాన్ని బ్లాక్మెయిల్ చేస్తూ నేను పని చేయించుకుంటాడు.
సరే శాస్త్రి,
అది ఎవరో పట్టుకొచ్చి ఇచ్చారు, అది ఆయనకి ఇచ్చాను.
చెప్పండి, ఏం జరిగింది చెప్పండి. మీ పేరు చెప్పండి.
ఆ?
మీ పేరు చెప్పండి.
సూర్యనారాయణమూర్తి.
ఏం జరిగిందండి? నెక్లెస్ గొడవ ఏదో అంటున్నారు.
నెక్లెస్ గొడవ ఏముందంటే గుళ్ళో పడిపోయిందని ఎవరో పట్టుకొచ్చి ఇచ్చారు. అది పట్టుకొచ్చి ఆయనకి ఇచ్చాను, కృష్ణ శాస్త్రి గారు.
ఎవరికి?
అది అనౌన్స్మెంట్ చేశారు, పడిపోయింది పట్టుకు ఎవరిని ఉంటే పడేసుకున్న వాళ్ళు వచ్చి తీసుకోండి అని. ఎవరు రాలేదు. అది పట్టుకెళ్ళి మేడం గారికి ఇచ్చేసారు. అంతే అండి జరిగింది. అది తెలీదు, అది
అక్కడ నుంచి
మళ్ళీ వెనక్కి రాలేదు.
వెనక్కి రాలేదు, అది వెళ్ళలేదు. ఆ గొలుసు గురించి ఎవరు రాలేదు.
అలాగే చీరలు.
చీరలు అవి అమ్మవారికి కట్టిన చీరలు అండి. అవి అమ్మవారికి వినాయకుడికి అట్లా కడతాం పంచులు. అవి ఉతికించినాక ఇంటికి పట్టుకెళ్తాం. అవి రాలేదు వెనక్కి. అంతకు మించి ఏం లేదు.